Hey there. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
ప్రజల వద్దకే పాలన చెప్పినట్లుగానే ఇంటింటికి వెళ్లి పెన్షన్లను పంపిణీ చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ రోజు కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం గూడూరు నగర పంచాయతీలోని ప్రతి వార్డులో ఉదయం ఆరు గంటల నుంచి ఇంటింటికి వెళ్లి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు తమ తమ ఇంట్ల వద్దకే వెళ్లి పెన్షన్లను పంపిణీ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ జిల్లా సీనియర్ నాయకులు డి విష్ణువర్ధన్ రెడ్డి ఆదేశాల మేరకు స్థానిక నాయకులు, కార్యకర్తలు, విష్ణుసేన అభిమానుల ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ మరియు సచివాలయం సిబ్బందితో కలిసి పెన్షన్లను పంపిణీ చేయడంతో ఈ సందర్భంగా అవతాతలు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో చెప్పిన దాని ప్రకారం పెంచిన నాలుగు వేల రూపాయలతో గత మూడు నెలల వెయ్యి రూపాయలతో కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్దారులకు పెంచిన పెన్షన్ ఇచ్చినందుకు వారందరూ హర్షం వ్యక్తం చేస్తూ మాకు ఇది నిజమైన పండుగని తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ, గతంలో టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డి విష్ణువర్ధన్ రెడ్డి కృషితో ఒకేసారి నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల మందికి కొత్త పెన్షన్ మంజూరు చేయించారు. ఒక గూడూరు నగర పంచాయతీలోని డి విష్ణువర్ధన్ రెడ్డి సహకారంతో ఒక గూడూరు నగర పంచాయతీలోని పద్దెనిమిది వందల మందికి నూతన గృహాలను, అనేక వార్డులలో సీసీ రోడ్లను, ఎస్సీ ఎస్టీ మైనార్టీ కార్పొరేషన్ ద్వారా వేల మందికి సబ్సిడీ రుణాలను మంజూరు చేయించారు. మరియు నాన్ అమృత్ స్కీమ్ కింద గూడూరు నగర పంచాయతీకి శాశ్వత నీటి కోసం యాభై నాలుగు కోట్ల రూపాయలను అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ద్వారా మంజూరు చేయించారు. మరియు డి విష్ణువర్ధన్ రెడ్డి తన సొంత డబ్బులతో గూడూరు నగర పంచాయతీలోని ముస్లింలకు చెందిన కబ్రస్థాన్ మరియు హిందూ శ్మశాన వాటికలో ముళ్ల పొదలను తొలగించారు. గూడూరు నగర అభివృద్ధి కోసం డి విష్ణువర్ధన్ రెడ్డి నిరంతరం శక్తి వంచన లేకుండా కష్టపడి అభివృద్ధి చేశారు. ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రావడంతో గూడూరు నగర పంచాయతీని డి విష్ణువర్ధన్ రెడ్డి సహాయ సహకారాలతో అభివృద్ధి చేసుకుందామని తెలుగుదేశం పార్టీ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, విష్ణుసేన్ అభిమానులు పాల్గొన్నారు.
చంద్రబాబు గారి నాయకత్వం, విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం, విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఈరోజు గూడూరు నగర పంచాయతీలో విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గూడూరు నగర పంచాయతీలో మా తాతలకి పండగ రోజు అని తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లోనే పింఛన్లు మొదలుపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాడు నారా నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో మొదలు పెడితే డెబ్బై ఐదు రూపాయలు పెంచింది నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా రెండు వందలు ఉన్న పెన్షన్ వెయ్యి రూపాయలకి, వెయ్యి నుంచి రెండు రెండు వేలకి, రెండు వేల కాడ నుంచి డైరెక్ట్గా నాలుగు వేలకు పెంచిన పెంచిన ఘనత కేవలం నారా చంద్రబాబు నాయుడుకి దక్కుతుంది, అది తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మన గూడూరు నగర పంచాయతీలో మరీ ముందుగా దూసుకొని పోయి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వచ్చేసి అభివృద్ధి కార్యక్రమాలు విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం, విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం.
నారా చంద్రబాబు నాయుడు గారికి మరి మన తెలుగుదేశం ప్రభుత్వం తరఫున ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలలో భాగంగా మొట్టమొదటి పథకమైనటువంటి అవ్వాతాతలకి పెన్షన్ వచ్చేసి నెలకి నాలుగు వేలు పెంచడం జరిగింది. మరి మనం ఏప్రిల్ అనే హామీ ఇచ్చినాం కాబట్టి ఏప్రిల్, మే, జూన్ కలుపుకుని అవి మూడు వేలు, ఇవి నాలుగు వేలు, ఏడు వేలు ఇవ్వడం జరిగింది. మరి వికలాంగులకు వచ్చేసి ప్రతి నెల ఆరు వేలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన హామీని భారతదేశంలో మొట్టమొదటిసారిగా అసలు దేశ చరిత్రలో ఎక్కడ లేనటువంటి పెన్షన్ని అమలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై చంద్రబాబు, జై విష్ణువర్ధన్ రెడ్డి, జై రాజవర్ధన్ రెడ్డి.